అందరికీ నమస్కారం. నేను మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మార్కెట్లో మిర్చి ధరలు ఏ విధంగా జరిగినాయో వీడియోలో తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. రైతు సోదరులు అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. లాస్ట్ వరకు చూస్తే, ఎందుకంటే 24, 25 మిర్చి రకాలు ఉన్నాయి. మార్కెట్ ధరలు కూడా, మార్కెట్ కూడా అంతంత మాత్రంగానే ఉంది. ఏ రకానికి ఎప్పుడు ఏ విధంగా మార్కెట్ ధర ఉంటుంది అనేది ఎవరు చెప్పలేంది. ఈరోజు నేను తిరిగి మొత్తం కూడా గ్యాదర్ చేసి రిపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది. ముందు డేట్ చూద్దాం, తర్వాత మార్కెట్ రేట్లు చూద్దాం. డేట్ చూసుకుంటే మార్చి 27, 2025, ఈరోజు గురువారం. సరుకుల గురించి చూసుకుంటే దగ్గర దగ్గరగా 1,06,000 బస్తాలు వచ్చినట్టుగా గేట్లో ఎంట్రీ. కొంత స్టాకులు ఉన్నాయి, కొంత బయట కూడా దిగుతుంది. యార్డ్లో మరీ ఎక్కువగా స్టాకులు ఉన్నాయండి. సరే, ఏది ఏమైనా మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగింది అనేది వీడియో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందు మార్కెట్లో సీడ్ రకాలకు సంబంధించి 341 నెంబర్ 5 ఈ రకాల గురించి మార్కెట్ చూస్తే క్వాలిటీలు ఎట్లాగా మార్చి నెలాఖరికి వచ్చింది, తగ్గిపోయినాయి. కొద్దో గొప్ప రెండో కొత్త కాయలు ఉంటే ఏసీలకి వెళ్తున్నాయి. మార్కెట్ పొజిషన్ తెలిసిందే. ధర చూసుకుంటే అటు 9,000 కానించి మొదలై ఈ మిర్చి రెండు రకాలు కూడా హైయెస్ట్ మార్కెట్ అయితే 13,000 అండి. సూపర్ అయితే 2 రూపాయలు, 3 రూపాయలు, 5 రూపాయలు దాకా జరుగుతున్నాయి. ఎక్కువగా 13,000 మార్కెట్ జరుగుతుంది డీలక్స్ క్వాలిటీలకి. మధ్యలో మీడియం బెస్ట్లు 10,000 నుంచి 12,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత బుల్లెట్ మార్కెట్ చూసుకుంటే క్వాలిటీ ఉంటే సేల్స్ బాగానే ఉంది, కానీ మీకు తెలియదు ఏం కాదు, డైలీ చెప్పే రిపోర్ట్ కాబట్టి క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి, మళ్ళీ గుర్తు చేయాల్సి వస్తుంది. ధర చూసుకుంటే అటు 9,000 కానించి 11,500 ఎక్కువ జరుగుతున్నాయండి. క్వాలిటీలు ఉంటే 12,000, సూపర్ అయితే లేదు మార్కెట్లో. ఇంకా బ్యాడిగి కర్నూలు డీడీ కూడా అరాకొరా లాటి తెప్పితే పూర్తిగా మొత్తం కూడా మీడియం క్వాలిటీలు కొంచెం మెతక రకాలే వస్తున్నాయి. అవి కూడా 8,000 కానించి మొదలై 11 నుంచి హైయెస్ట్ మార్కెట్ 11,500 అండి. సూపర్ అనేది లేదు. సూపర్ ఉంటే 12,000 దాకా జరిగే అవకాశాలు ఉన్నా కానీ ఆ క్వాలిటీ లేవు మార్కెట్లో, రావటం లేదు కూడా. ఎక్కువగా 11,000, సూపర్ అయితే 11,500. డీలక్స్ అయితే సూపర్ కాదు, సూపర్ అయితే 12.
తర్వాత రకం బ్యాడిగి రకం 355 బ్యాడిగి విషయానికి వస్తే మీడియం క్వాలిటీలు 8,000, 8,800 కూడా మార్కెట్లో మీడియం లో మీడియాలు కూడా దొరుకుతున్నాయండి, జరుగుతున్నాయి కూడా. హైయెస్ట్ మార్కెట్ చూసుకుంటే 11,000 నుంచి 12,000, సూపర్ అయితే 12,500. సింజెంటా బ్యాడిగి విషయానికి వస్తే అటు 7,000, 7,500 కర్ణాటక వైపు, కర్నూలు వైపు. దేశవాళీ అయితే 8,000 కాడి నుంచి హైయెస్ట్ మార్కెట్ 11 నుంచి 11,500 రూపాయలు 355 సింజెంటా బ్యాడిగి. తర్వాత 2043 మార్కెట్. 2043 కూడా మనకంటే కూడా ఇక్కడ తగ్గినాయండి. కర్ణాటక వైపు వెళ్తే వెళ్తున్నాయి. మార్కెట్ ధర చూసుకుంటే లోయెస్ట్ అయితే 9,000 అంటే లో స్టార్టింగ్, హైయెస్ట్ మార్కెట్ 12,500 నుంచి 13,000 అండి 2043. తర్వాత తేజ మార్కెట్. తేజ కూడా క్వాలిటీలు అయితే తగ్గిని, మార్కెట్కి అయితే రావటం లేదు. ధర చూసుకుంటే అటు 8,000 కూడా తేజ దొరుకుతున్నాయండి, సైజు తక్కువ లాస్ట్ కొన్ని ఏరియాలో లాస్ట్ కోతలు. అక్కడి నుంచి మొదలై తేజ హైయెస్ట్ మార్కెట్ 12 నుంచి 12,500 జరుగుతున్నాయి. ఎక్కువ డీలక్స్ రకాలు. సూపర్ అయితే 6 రూపాయలు, 7 రూపాయలు, 8 రూపాయలు క్వాలిటీని బట్టి. డీలక్స్ అయితే 13,000 లోపు జరుగుతున్నాయండి. 334 సూపర్ 10 కూడా ఇంచుమించుగా క్వాలిటీ తగ్గిపోవటం జరిగింది, రావటం లేదు. మార్కెట్ చూస్తే అటు 7,000లో కూడా బాగా సైజు తక్కువ, రంగు తక్కువ రకాలు ఉన్నాయి. 334 సూపర్ 10 హైయెస్ట్ మార్కెట్ గమనించినట్టయితే 12 నుంచి సూపర్ 10 12,500 టాప్. మధ్యలో 9,000, 10,000 మీడియం బెస్ట్లు, బెస్ట్లు 11,000 దాకా జరుగుతున్నాయి. తర్వాత మార్కెట్ బంగారం. బంగారం అయితే అటు 8,000 కానించి మొదలై highest market 11,500 top rate deluxe quality. మధ్యలో 9,000, 10,000 మీడియం బెస్ట్లు, బెస్ట్లు అండి ఇవి. ఇంకా షార్కు అటు 8,000 కాంచి 9,000 మీడియం, 9 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 10,500 బెస్ట్లు, 11,000 డీలక్స్లు అండి. అదే రోమీ 26 అయితే అటు 8,000 కానించి 9,000 దాకా మీడియాలండి, సైజు తక్కువ రకాలు. 9,000 నుంచి 10,000 మీడియం బెస్ట్లు, 10 నుంచి 11 బెస్ట్లు, 11 నుంచి 11,500 డీలక్స్లు అండి. రోమీ 26. 273 కుబేరా. 273 మార్కెట్లో అడుగుతున్నారు కానీ మా క్వాలిటీ ఉన్న మిర్చి కానీ పంట కూడా ఈ సంవత్సరం 273 కుబేరా అరుదుగా కనపడుతుంది. మార్కెట్ ధర చూసుకుంటే అటు 8,000 కాడి నుంచి లోయెస్ట్ అయితే హైయెస్ట్ క్వాలిటీ 12,000 దాకా జరుగుతుంది. సూపర్ లేదు, సూపర్ ఉంటే 200-300 పెంచు ఉంటుందండి, 400-500, 200, 300, 400 పెంచు ఉంటుంది. సూపర్ క్వాలిటీ మనం చూడనప్పుడు మార్కెట్ కూడా నిర్ణయించడం కష్టమే. ఎందుకంటే కొంతమంది వ్యాపారస్తులు అడిగినప్పుడు ఆ సూపర్ ఉంటే చెప్పండి మేము 12,500 వేస్తాం అని చెప్తూ ఉంటారు. క్వాలిటీ లేదు కాబట్టి ఏసీలకి వెళ్తున్నాయి కొన్ని రకాలు. తర్వాత ఈ క్లాసిక్ ఆర్మూరు కూడా అటు 7500 8000 కానించి హైయెస్ట్ మార్కెట్ డీలక్స్ క్వాలిటీ 10,000 అండి. ఈ క్లాసిక్, సంగం, నాందార్ సీడ్ రకాలు ఇవన్నీ క్రాసింగ్ సీడ్ రకాలు. ఈ క్రాసింగ్ సీడ్ రకాలన్నీ కూడా మార్కెట్లో అధికంగా ఉన్నాయి. సరే, మార్కెట్ ధర చూసుకుంటే అటు 7,000 కానించి మొదలై హైయెస్ట్ మార్కెట్ 9,500 నుంచి 10,000 దాకా జరుగుతున్నాయండి. ఇవన్నీ క్లాసిక్ కానీ, సంగం కానీ, నాందర్ సీడ్ రకాలు కానీ, కృష్ణా 604 అని ఇవన్నీ. ఎందుకంటే ప్రతి రకానికి 1-2 క్రాసింగ్ సీడ్లు వస్తున్నాయి, సేమ్ అలానే ఉంటాయి. ఈ ఎరుపు రకాలైతే ఈ విధంగా జరిగినాయి మార్కెట్లో ఈరోజు. ఎందుకంటే సరుకులు కూడా స్టాకులు ఉన్నాయి, కొంత మార్కెట్ కూడా వ్యత్యాసం ఉంది కాబట్టి రైతు సోదరులు కొంతమంది అమ్ముకుంటున్నారు ఇష్టమైన రైతులు, కొంతమంది రైతు సోదరులు ఏసీలో పెట్టుకోవడం జరుగుతుంది. కదా తర్వాత రేపు శుక్రవారం తర్వాత వరుసగా 3 రోజులు సెలవు అని, సోమవారం కూడా రంజాన్ పండుగ ఉందని చెప్పేసి కొంత సరుకులు కూడా ఎక్కువగానే వస్తున్నాయి. ఇంకా తాళ్ళు చూసుకుంటే తేజ తాళ్ళు అయితే 5,000 కానించి 5,500 కానించి 7,000 దాకా ఎక్కువగా జరుగుతున్నాయండి. ఈ 7,000 పైన జరిగేవన్నీ కూడా రంగున్న తాళ్ళు 8,000 దాకా. ఇంకా డీడీ తాలు, 341 తాలు, సీడ్ రకాల తాలు సంబంధించి అన్నీ కూడా అటు 3,500 4,000 కానించి హైయెస్ట్గా మనం చూసుకున్నట్టయితే 6,000 దాకా జరుగుతున్నాయి. 6,000 పైన అనేది రంగు తాలు 200 300 పెంచు రేటు ఉంటుంది. కానీ టోటల్గా మార్కెట్ ఏంటంటే మూవ్మెంట్ అయితే బాగలేదు, క్వాలిటీ ఉన్న మిర్చి సేల్స్ అవుతుంది. లో మీడియం రకాలు ఇవాళ మార్కెట్లో తక్కువలో తక్కువ వేసుకుంటే 7,000 కానించి 9,000 రూపాయలు, 9,000 అది ఏ రకమైన కానీ తేజ కావచ్చు, డీడీ కావచ్చు, 341 కావచ్చు, ఈ రకాలన్నీ కూడా మార్కెట్లో 7,000 కానించి 9,000 రూపాయలు లోపు సైజు తక్కువ రంగు తక్కువ కాయలు దొరుకుతున్నాయండి మార్కెట్లో. మార్కెట్ మూమెంట్ అట్లా ఉంది. ఇవ్వండి ఈరోజైతే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్.